గ్రామానికి ఊపిరి, మీ పొలానికి ఊపిరి మీ చెరువే. అందుకని భూమి వేస్ట్ అయిపోతుంది అనుకుంటే చాలామంది నాతో మాట్లాడతారు, భూమి వేస్ట్ కదండి 10%, నాకు పక్కన చెరువు ఉంది, మాకు బోర్ వేస్తే 15 అడుగులు 20 అడుగుల నీళ్ళు వస్తాయి, ఇలా చెప్తూ ఉంటారు. ఈరోజు వస్తున్నాయి, రేపేంటి? అందుకనే చెరువు అనేదానికి మీరు ప్రాధాన్యత ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది సరైన సమయం. ఇందాక ఒక మిత్రుడు వచ్చారు ఇక్కడికి, మీరే కదా, ఈయన చెరువు తవ్వుకుంటారు రండి, ఈయన చెరువు తవ్వుకుంటున్నారు చక్కగా, అది కూడా మనుషులతో తవ్విస్తున్నారు. ఆ చెరువు వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. మీరు చెప్పండి, ఎక్కడ చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు?
గురువు గారికి నమస్కారం. వచ్చిన సోదరి సోదరులందరికీ నమస్కారం. నా పేరు మునికృష్ణయ్య. నేను తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం పాపానాయుడుపేట దగ్గర ఉన్నట్టు గుడిమల్లం ఊరికి ఒక 2 కిలోమీటర్లో ఉన్నాను. కొత్తగా వ్యవసాయం చేయాలనుకున్నాను. గురువుగారు చెప్పిన వీడియోస్లో ఎక్కువగా నాకు నచ్చింది అంటే పాటించదగ్గది 10% చెరువు, 10% అడవి అన్నారు. మొట్టమొదటిసారిగా నేను చెరువు తవ్వాలనుకున్నాను. చెరువు తవ్వంటే నాకు కొంచెం శక్తికి మించిన పని అని అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్తో మాట్లాడి జాతీయ ఉపాధి హామీ పథకం, అదే కరువు పనులు అంటాం కదా, ఆ స్కీమ్ కింద పెట్టించాను. 1,80,000 రూపాయలు నాకు శాంక్షన్ చేశారు. దాంతో కూలీలతో చేయించుకుంటున్నాను. అంటే చెరువు వల్ల నాకు ఇప్పుడే గురువుగారు చెప్పినట్టు నాకు చెరువు అవసరం లేదు. ఎందుకంటే 2 బోర్లు ఉన్నాయి నాకున్న 2 ఎకరాల్లో. కానీ నాకు నచ్చింది ఏమంటే ఇతర పొలాల చుట్టుపక్కల పొలాల నీళ్లు కెమికల్తో కలిసింది కాబట్టి ఆ నీళ్లు నా పొలంలోకి రాకూడదు, మొట్టమొదటి పాయింట్. సెకండ్ ఏమంటే వర్షం పడ్డ ప్రతి చుక్క నా పొలంలోనే ఉండాలి, బయట పోకూడదు. ఈ కాన్సెప్ట్ నాకు మనసుకు గట్టిగా హత్తుకుంది కాబట్టి నేను చెరువు నిర్మాణం చేస్తున్నాను. సెకండ్ అడవి అన్నది అదే 5 లేయర్ మోడల్. అంటే సుభాష్ పాలేకర్ గారు ఆయన పరిశోధనలో ఆయన సాధించిన గొప్ప సంగతి ఏమనంటే అడవిని పరిశోధన చేసి అడవి ఎలా ఉందో అలాంటిది ప్రతి రైతు తన క్షేత్రంలో చేసుకోవాలి అనే సంకల్పం తాను చేశారు. కాబట్టి మొట్టమొదటిసారిగా నేను చెరువు నిర్మాణం 4 రోజుల నుంచి వర్క్ జరుగుతోంది, ఇది పూర్తి అవుతుంది. తర్వాత నేను ఇది చేస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు. నా పేరు మునికృష్ణయ్య. నా ఫోన్ నంబర్ 9703597259, 9703597259. ధన్యవాదాలు.